ఏడుతుంది కోడి మీద పెంట మీద కోడి నవ్వినట్టుగా వల్లిస్తుందా అని చూడొచ్చినా యావ జనం అందరు ఏడతారయ్యా. నాదా ఇవాళ మన కొడుకులు ఏడుగురు కొడుకులు ఉన్నారు. అదే ఆడవిల్ల ఒక్కటి ఉన్నదనుకో ఏడు ఆడవిల్ల గొల్లెత్తి ఏడుతుంది. అదే మగవాడు ఇలా మన పానం పోతే కాళ్ళ సందుల తలకాయ పెట్టుకొని కూలిపోతాడు. కానీ ఆడవిల్ల ఏడిచినట్టు ఏ మగవాడు ఏడవడే నాదా. అయ్యా కలి ఏడు మేడల్లా ఓనాదా, కొడుకుల తోడగాదే ప్రాణనాదా, బిడ్డలు లేక కాదే ఓనాదా, బిడ్డలు లేక కొడుకుల తోడయ్యాల కలి ఏడు మేడల్ల చిన్న ఓదినే నాదో.
అలలలలలల బామా బామ సత్యమా. లేదు లేదు నాదలో ఇళ్ళ కట్ట సీర లేక పెట్ట సొమ్ము లేక అలిగి చిన్న ఓలేదయ్యా. వెనకటి పెద్దలు ఏమన్నారు నాద, లంగో దొంగో కొడుకుండాలి, ఎడ్డుదో గుడ్డుదో బిడ్డ ఉండాలి, లంగలో దొంగలో మన పాపి గర్భాన ఒక్కరు కాదు ఇద్దరు కాదు నాద, ఏడుగురు కొడుకులు మనకున్నారయ్యా. రేపు రేపటికల్లా మన ప్రాణం పోతే మన ఏడుగురు కొడుకులు ధర్మంగా దానం చేసుకుని పదకొండు రోజుల దాకా చుట్టూ సూత్కం ఉండి పదకొండో రోజు నడతల సవరాలు చేసుకొని మన యొక్క పేరు మీద గిటవంటి పండగ చేయడానికి మన పాపి గర్భాన ఏడుగురు కొడుకులు మనకున్నారు. గాని ఇవల్ల కొడుకులతోడ ఎడ్డిదో గుడిదో ఒకగాను ఒక బిడ్డ ఆడవిల్ల మనకు ఉండేది ఉంటే ఆడవిల్లల పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి అత్తవారింటికి దాగదోలినాడు. అత్తవారి ఇళ్ళల్లో ఆడవిల్లలు ఉన్నప్పుడు అవయ్య ప్రాణమైన మొదల ఆడవిల్లలకెరికైతే చేన్లల్ల సిలకల్లా ఆడవిల్లలు ఉన్నప్పుడు తలుపు తాళమనకుంట గిద గిద ఉరికి వచ్చి మన ఎద మీద పడి ఎడితే సచ్చిన మన జీవి సర్గవందనవ బామ.
మన జీవి సరగవందనవ బామ
అందుకే అన్నారు బామ ఎనకడి పెద్దలు ఏమన్నారే, సచ్చిన్నాడు కావాలమయ్య కొడుకులు కావాలి, కన్నీళ్ళు తీయ బిడ్డలు కావాలి. మన పాపి గర్భాన కావాల మోయడానికి ఏడుగురు కొడుకులు ఉన్నారు నాద, కన్నీళ్ళు తీయడానికి బిడ్డలు లేరు వల్ల మరి ఏడుగురు కొడుకుల తోడ మనకొక బిడ్డ కావాలన్నావు బామ. అరవై ఏళ్ళకు దగ్గరికి వస్తాను, ఒలవల ఇంటికి నడిచి ఒలవరాయి తప్పింది వల్ల ఇంట రేపు మంటలే ఏడుగురు కొడుకులలో పెద్ద కొడుకు పెళ్లి చేసినాము, కోడలచ్చి లోగులలో ఉన్నది వల్ల ఊరేమో పొమ్మంటుంది, కాడేమో రమ్మంటుంది.
రమ్మంటున్నది.
అరవై ఏళ్ళ వయసు నాడు వల్ల కొడుకులతోడ బిడ్డ సంతానం కావాలని మన ఇంట్లో మనం ఉంటే ఏ దేవుడి మించి మనకు సంతానం ఇయ్యలేడు. వెనకటి పెద్దలు ఏమన్నారు బామ, ఏలుపుల ముక్కులు వెయ్యళ్ళు చుట్టాల పెట్టిన ఇల్లు సురుణ పోయిందట, ఇలా మించి బలమడుకోమన్నారు. బలమున్నదాగది, పాపమున్నదాగది, కక్కసిన ఆగది, కళ్యాణం వచ్చిన ఆగదు.
కళ్యాణం వచ్చిన ఆగదు.
సురగల్ల దేవతల పూజలు ఎత్తి ఎందున ఏ దేవుడన్న మెచ్చి వల్ల మన కొడుకుల తోడబిడ్డ సంతానం ఇయ్యబోదడా అనుకోని ఆ రాజు వెంకటరెడ్డి బాల సత్యమ్మ గడిబిడి గడిబిడి దానం చేసి నూతన వస్త్రాలు కట్టుకొని ఏడు నాగబల్లి ఏడు దేవబల్లి ఏడు వైరబల్లి కట్టుకున్నారు. చుట్టలకు సున్నాలు వేసిళ్ళు, ఆరల గంధాలు ఊసిళ్ళు, కంచెల మేసిన దూర కోలాల కొట్టుకొచ్చి బండి వెనక బండి మూడు ఏళ్ళ ఇరవై ఒక నాగబండి కట్టుకుని భార్య భర్తలు గడిబిడి గడిబిడి దానం చేసి నూతన వస్త్రాలు కట్టుకొని ఏడుగురు కొడుకులతోటి మాట పిల్ల కొడుకులాల కడుపు నిండా కన్న బిడ్డ కాశీదాకా పోయేస్తామన్నారు. వాళ్ళ కొలువు తీరి భార్య భర్తలు ఇల్లు ఆకిలి మరి కొడుకుల కప్పే పిల్లు బయలు వెళ్ళిల్లు దేవా భార్య భర్తలైనా బయలు వెళ్ళిల్లు దేవా భార్య భర్తలైనా అడిగిన కావారికైనా అంతదానములోరయ్యా అడిగిన కావారికైనా అడగను కావారికైనా అంతదానములోరయ్యా అడగను కావారికైనా ఒళ్ళు చూసి ఒత్తురాల దానం ఎత్తారే వాళ్ళు ఒళ్ళు చూసి ఒత్తురాల పొట్ట చూసి భోజనాల దానమంటారే వాళ్ళు పొట్ట చూసి భోజనాల. భార్య భర్తలు వత్తంటే అడిగిన వారికి అదే దానం ఎత్తళ్ళు, అడిగిన వారికి అదే దానం ఎత్తళ్ళు, ఒళ్ళు చూసి ఉత్తరాల దానం ఎత్తళ్ళు, పొట్ట చూసి భోజనాల దానం చేస్తా ఉన్నారాట. గంటలు లేని గుళ్ళ గంటలు ఊరి కడతాళ్ళు, శంకులు లేని గుళ్ళ శంకులు ఊరి కడతాళ్ళు. వాళ్ళకు ఎందునా ఏ దేవుడైనా ఫలమీయడు రోరయ్యా, ఎందునా ఏ దేవుడైనా అట్ల కొంత దూరమైన భర్త ఉన్నారే వాళ్ళు, అట్ల కొంత దూరమైన. బామ నరలకు దానం చేస్తే సంతానం అయితే లేదు. పూర్వ జన్మల ఏ పాపం చేసుకున్నామో గుడ్లు తిని వారి గడ్డి గాల పెట్టవచ్చు, పక్కల పిల్లల వాపవచ్చు, విరిగిళ్ళు దోసి పొరిగిళ్ళు దోసి బాల లెక్క బాసనలు ఏవచ్చునా, తాగే బావులు కూడగొట్టవలసిన నడిసేడు దారుల కంబడాడవచ్చునా. దేవాన దేవతలకు దేవ పూజ కడదామని ఆడికెళ్ళి వల్లైనా ఎడవత్తా ఉన్నారా, గవ్యముల వాడాకే వాళ్ళంతా ఉన్నారా.
పుట్టింది నవనూరు ఏలేది విమలావాడ, అలనాడు భోగవాడ ఇలనాడు విమలావాడ. గుండముల దానాలే గుల్లె పూజలు చేస్తారా, స్తంభాన కోల్యావే లింగాన రూపాయి. అందునాక దేవుడు బలమయ్యా బాయేనా, ఆడికెళ్ళి వల్లైనా ఎడవత్తా ఉన్నారా. కోరుకున్న దేవుడే కొండగట్టు అంజన్న, మల్యాల మండలమందు మండుతున్న దేవుడవయ్యా. ధర్మపురి నరసింహ పూజేస్తా ఉన్నారా, అందునాక దేవుడు బలమయ్యా బాయేనా. ఆడికెళ్ళి వల్లైనా ఎడవత్తా ఉన్నారా, అట్ల కొంత దూరమే వల్లత్తా ఉన్నారా. తిరుపతి తీరంగము వాళ్ళ తిరుగుతున్నారా, ఓనంది మానంది వాళ్ళు తిరుగుతున్నారా. ఒక దేవుడు మెత్తడురా ఉరమోడి కట్టారు, వాళ్ళకు భగదేవుడు మెత్తడురా బలమోడి కట్టారు. భార్య భరతాలే ఎడవత్తా ఉన్నారా. భార్య భర్తలు వద్దంటే తిరుపతి శ్రీరంగం నంది మానంది కృష్ణ గోదావరి కంచి కావేరి కాళహస్తినైనా మొక్కని గుడి లేదు, మునుగని గుండం లేదు, చెయ్యని పూజ లేకపాయనే. వాళ్ళు అడవిలకేలి వద్ద ఉన్నరే రామ ఓ రామ. భార్య భర్తలైతే రా రామ ఓ రామ. రాను రాను దొంగ లోపల రామ ఓ రామ. నర్ర జంగిలి కోర అడవిల కత్తిల భార్య భర్తలు ఓ బామ సత్యము రాను రానుతో వల్ల మొక్కని గుడి లేదు, మునుగని గుండము లేదు, చెయ్యని పూజ లేదు. మనం పట్టుకసిన ఎండి బంగారం ధనధాన్యం వరాలు ముత్యాలు అన్ని ఒడిసిపోయిన ఏడు పొద్దులు ఏడు మాపులు పద్నాలుగు పూటలైతున్నది.
కడుపు కన్నము లేదు, కంటికి నిద్ర లేదు. ఎందున ఏ దేవుడి మెచ్చి వల్ల కొడుకుల తోడ బిడ్డ సంతాన బలమీయపాయే. ఏ జన్మల ఏ పాపం చేసుకున్నామో ఏ జన్మల బిడ్డ సంతానం రాసి లేకపోవచ్చునా? బామా సత్యమ్మ, ఇవాళ బిడ్డ సంతానం కాలేదని మనసులో మనాది పెట్టుకో.
అయ్యో నాదా,
అన్ని రోగాలకు మందున్నది కానీ మనాది రోగానికి మందు లేదు అన్నారు. రంది పెట్టుకుంటే ఏ మానవుడు ముందు నడవలేడు. రంది లేని మానవుడు ఈ భూలోక నగరం మీద ఎవడున్నాడే? పిలగాళ్ళు లేనునికి మరి లేకపోయినన్న రంది, పిలగాళ్ళు ఉన్నోనికి సాధడానికి రంది, కొడుకులు ఉన్నోనికి బిడ్డలు కావాలన్న రంది, బిడ్డలు ఉన్నోనికి కొడుకులు కావాలన్న రంది, పేదవానికి ఎట్లా బ్రతకాలన్న రంది, డబ్బున్నోనికి ఇక్కడ దయాలన్న రంది, కన్య పిల్లకు సొమ్ము మీద రంది, పసిపిల్లకు మా అవ్వ ఎప్పుడొచ్చు నాకు పాలెప్పుడిచ్చు అన్న రంది. అరే రే బంగురాలు ఉన్నోనికి బల్ల బీడలు కొనాలన్న రంది, రంది లేని మానవుడే ఓ బామా, రంది లేని మానవుడే ఓ బామా, జగమందు లేడమ్మా లేడు లేడు, రంది పెట్టుకోకమ్మా ఓ బామా. మనసులో మనాది పెట్టుకుంటే మనాది రోగానికి మందు లేదు బామ. పచ్చి గడ్డకు పిప్పి తెలిగినట్టు సున్నముల పొల్లోల ఎండి పోతారు, దీపంతల సమరోల గుంజుకపోతారాట. ఇవాళ కొడుకుల తోడ బిడ్డ సంతానం లేకున్నా పర్వాలేదు. ఒకవేళ ఇవాళ ఒక్క కొడుకు పెళ్లి చేసిన రేపు రేపటి కల్లా ఏడుగురు కొడుకులకు పెళ్లి చేస్తే ఏడుగురు కోడళ్ళు వస్తారు. ఏడుగురు కోడళ్ళ గుణం ఒక్క తీరు ఉండదు. ఓ కోడలు కాకుండా ఓ కోడలు మనల కన్న బిడ్డలే కరుసుకోకపోతుందా? ఒకవేళ కొడుకులు కోడళ్ళు మళ్ళీ అరుసుకోకపోతే బ్రతికినన్ని రోజులు ఇట్నే బతుకుదాము. ఒకవేళ ఇద్దరికి సాధ కాకుండా ఈ మంచల్లా పడ్డనాడు ఏదన్నా ఒక్కసారి విషమింగి సత్తే మన ఊళ్ళో ఉన్న ప్రజలు ఎండు తిన్నోడు ఎత్తుకపోతాడు, ధనం తిన్నోడు దాచుకుంటాడు, బంగారం తిన్నోడు బయట వారెత్తుడు మనడ. అరే రే రమానే గారాదు భార్య నిండా పెట్టేనా భార్య భర్తలే ఎడవతా ఉన్నారా. సంతానం మీద విరక్తి చెందిన భార్య భర్తలు ఎన్ని రోజులు వేళ్ళ కన్ని రోజులు వాళ్ళ యొక్క పట్నము తిరు తిరుమల గిరికి తిరుమల్లే కోట సత్యాన శ్యామలగిరి జగనందాపురం భార్య భర్తల భ్రమణాలు నిండుకున్నారు. బామా సత్యమ్మ, ఇంటికాడ పైలము బిడ్డ సంతానం లేకున్నా పర్వాలేదు, ఇలా మన కోడల్లే బిడ్డలు అనుకుందాము, ఇలా బాధపడకు, నేను కచ్చిరికాడ పోతున్నా.
అయ్యో నాదా, పో అంటున్నా.
పో అంటున్నా అంటే ఇష్టం లేనట్టేనానే?
పో అంటే అట్లా కాదయ్యా, ఈ ఇంటికాడ నేను ఒక్కదాన్నే ఉండన్నా.
ఆగో పో అంటే అంటే ఆగో నీకు తోడ అట్టగట్టును మావాడు.
గట్ల కాదయ్యా, మన ఇంటి లోపల ఏడేడు పద్నాలుగు మంది దాసుల్లో ఇంట్లో పెట్టిపోయాను. వాళ్ళు ఒక్కరు కాకుండా ఒక్కరు ఇవాళ మన దగ్గరికి వచ్చి మన కాలు కట్టుకుని వాళ్ళకి ఫీలింగ్ కనిపిస్తే మనకి ఎదురుగానన్న రావన్నా అద్దా?
రావాలి.
ఆ పుణ్యానికి ఆ పుణ్యానికి అవ్వాలని మీకే చెప్తాను. మల్లపురపులకు ఏడాదికి దానికి రెండు వందల జీతం ఇస్తాను.
ఆ. ఎన్ని వందలు ఇస్తాను ఏడాదికి?
రెండు వందలు ఏడాదికి రెండు వందలు.
అందుకనే సాకలు మొత్తం ఉతుకు పని చేసిన అన్ని ఊళ్ళల్లో సాకలు పటేళ్ళు అయ్యారు.
ఒక్కసారి
సాకలు రేనా వచ్చిందా? రానట్టుందా?
గట్ల పుణ్యానికి పుణ్యానికి తింటారు పంటారు లంజన్ విలు.
ఏడాదికి ఏ నువ్వు కనుక ఇజ్జత్ పోతుంది.
ఏడాదికి రెండు వందలు ఇస్తాను.
ఓ రెండు వేలు కాదేం కాదు, ఇంకా ఏడాదికి ఉన్నావా దాసియే?
ఓ ఓ ఏందయ్యా?
ఏం చేస్తారు ఇట్రా? ఏం పుట్టిందే ఇట్రా?
బాంచనే అవ్వా, ఏం ముట్టిందయ్యా?
ఇట్రా.